హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదైతే నేనైతే మంగళవారం రోజు తీసిన వీడియో అండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అయితే లేచాను. లేచి టిఫిన్ కోసం అయితే ప- పల్లీ చట్నీ అయితే రెడీ చేసి పక్కన పెట్టాను. ఫస్ట్ అయితే పల్లీ చట్నీ చేసి పక్కన పెడతానండి నేను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కదా. నెక్స్ట్ అయితే కాకరకాయ కోసం అయితే కాకరకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేశాను. కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుని, గ్యాస్ క్లీన్ చేసుకుని, ఇల్లు అయితే ఊడ్చుకొని, మాపింగ్ అయితే పెట్టుకొని, నెక్స్ట్ అయితే దీపం పెట్టాలి కదా మంగళవారం. సో స్నానం అయితే చేసి దీపానికి అయితే రెడీ అయిపోయాను. సో ఈ లోపు అయితే మనకు పూజకు సంబంధించినవన్నీ నేనైతే క్లీన్ చేసుకుంటానండి. మంగళవారం కానీ గురువారం కానీ నేనైతే దేవుడికి సంబంధించినవన్నీ అవి క్లీన్ చేసుకుంటాను. నేనైతే సోప్తో కాకుండా పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పౌడర్తో అయితే క్లీన్ చేస్తాను. సో గురువారం కానీ మంగళవారం కానీ నాకు కొంచెం తొందరగా పని చేసుకుని నేనైతే అవి క్లీన్ చేసుకుని క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకుంటాను. తొందరగానే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. నైన్ థర్టీ వరకు అట్లా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే కొన్ని బట్టలు ఉంటే ఆ బట్టలు అయితే బయట ఆరేసాను. మాకైతే పొద్దంతా ఎండ కొడుతుంది, నైట్ ఈవినింగ్ అయితే వర్షం పడుతుంది. సో ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేస్తే వాటర్ అన్నీ ఇక్కడికి వచ్చాయి. సో ఇవన్నీ క్లీన్ చేయాలి. సో మాప్తో అయితే క్లీనింగ్ చేయాలి. నెక్స్ట్ అయితే నేనైతే ఎగ్స్ అయితే బాబు కోసం ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. సున్నుండ పౌడర్ అయితే మిగిలిందండి, నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే ఫైవ్ డేస్ బ్యాక్ అయితే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో నెయ్యితో ఉండలు చుట్టుకుందామని ఈరోజైతే బయటికి తీసాను. ఎప్పటికప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి. సున్నుండలు పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో నేనైతే నెయ్యి నెయ్యిని కొంచెం వేడి చేసుకుని ఆ నెయ్యిని ఈ సున్నుండ పౌడర్లో వేసి లడ్డూల్లా చుట్టుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగానే మార్నింగ్ స్నాక్ లాగానే ఇస్తే చాలా మంచిది. నేనైతే ఒక ట్వంటీ థర్టీ చేసి ఫస్టే స్టోర్ చేసుకున్నా, అవైతే అయిపోయినాయి. సో ఈ పిండి మిగిలింది కదా, ఇవి కూడా చేసి పెడితే అయిపోతుందని ఇవైతే సున్నుండలకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్స్ సున్నుండలు ఇవైతే హెల్త్కి మంచిది కదా. ఈ మధ్యలో మేమైతే బిస్కెట్స్ కూల్ డ్రింక్స్ అయితే ఎక్కువ ఇవ్వట్లేదు. ఎప్పుడో ఒకసారి మిల్క్లోకి అయితే ఇస్తున్నాను. ఎక్కువ సున్నుండ, ఎగ్స్, స్వీట్ కార్న్ ఇలాంటివే ఇస్తున్నాను పిల్లలకైతే. సున్నుండల కోసం అయితే నేనైతే దుర్గా నెయ్యి వాడుతున్నాను. మాకు నెయ్యి ఎక్కువే పడుతుంది, ఎందుకంటే స్వీట్స్ ఎక్కువ చేస్తాను కదా. దీనికైతే నెయ్యి అయితే చాలా పట్టిందండి. మనకైతే కొంచెం పౌడర్కి ఒక సిక్స్ సెవెన్ లడ్డూలకు కూడా నెయ్యి అయితే ఎక్కువనే పడింది. నెయ్యి ఎంత వేసుకుంటే మనకైతే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. కొంచెం ఈ ఫ్లేవర్ కోసం అయితే ఇలాచి కూడా దంచి వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను కదా. సో మళ్ళీ మనకు కావాలనుకుంటే నెయ్యిలో వేయింపుకొనైనా లడ్డూలు చుట్టుకోవచ్చు, బట్ నేనైతే వేయింపలేదు. అలాగే నేనైతే లడ్డూలు అయితే చుట్టుకున్నాను. నాకైతే కొంచెం పిండే ఉంది కాబట్టి నాకు ఒక సిక్స్ సెవెన్ లడ్డూలు అయితే అయినాయి. సో నాకైతే లాంగ్ వీడియోస్ని అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ చూస్తేనే నాకు వాచ్ టైం అనేది పెరుగుతుంది. సో ప్లీజ్ లాంగ్ వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఇవైతే ఈ బాక్స్లో లడ్డూలు అయితే చుట్టుకొని ఈ బాక్స్లో పెట్టుకున్నానండి. ఇంకొంచెం నెయ్యి తక్కువ పడిందని కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసి మిగిలినవి కూడా లడ్డూలు అయితే చుట్టుకున్నాను. ఇదైతే eleven o'clock twelve o'clock వరకు అయితే ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే నాకైతే మార్నింగ్ చేసినవి ఉన్నాయి. సో మళ్ళీ చేసుకుని అవసరం లేదు, కాకరకాయ ఫ్రై చేశాను కదా, సో అవే ఉంది. సో లడ్డూలు అయితే చూడండి చాలా బాగున్నాయి కదా చూడడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేనైతే మినప్పప్పు అయితే నానబెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే పెసరట్టు చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని పెసర్లు, కొన్ని బియ్యము, కొంచెం పప్పు, ఇష్టం ఉన్న పప్పులన్నీ వేసుకోవచ్చు, మనకి హెల్త్కి మంచిది కదా. బియ్యం అయితే కొన్నే వేసుకోవాలి, హాఫ్ గ్లాస్ బియ్యము, మనం పెసర్లు వేసుకున్నాం కదా, హాఫ్ గ్లాసు పెసర్లు వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఒక ఐదారు మెంతులు వేసుకుంటే మనకైతే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. సో ఇవన్నీ మిక్స్ చేసుకొని ఒకటే బౌల్లో నానబెట్టుకుంటానండి. సింగిల్ సింగిల్గా నానబెట్టుకునే అవసరం లేదు. ఒకటే బౌల్లో ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని మనమైతే నానబెట్టుకోవాలి. పెసరట్టు చేసుకోక చాలా రోజులు అవుతుందని నేను ఎస్సే పెసరట్టుకైతే నానబెట్టాను. దీనిలో కొంచెం మెంతులు వేసుకోండి, మనకైతే దోశ అనేది క్రిస్పీగా కొంచెం కలర్గా కూడా వస్తుంది. అంటే గో గ్రీన్ గోల్డెన్ కలర్లో మనకైతే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది పెసరట్టు. సో సున్నుండలు చూడండి చాలా బాగున్నాయి కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. నా కోసం అయితే కొన్ని రైస్ అయితే కడుక్కున్నాను ఆఫ్టర్నూన్కి. సో ఈ లోపు అయితే పప్పు డబ్బాలన్నీ ఖాళీ అయిపోయినాయి. నేను మన డీమార్ట్ నుండి సరుకులు తీసుకొచ్చానని చెప్పాను కదా. సో అరకు ఆ సరుకులన్నీ ఇందులో నింపి పెట్టుకుందామని నింపి పెట్టుకుంటున్నానండి. నేనైతే ఇందులో ఒక మిస్టేక్ ఏంటంటే నాకైతే డీమార్ట్లో వచ్చిన సరుకులో పెసరపప్పు అయితే రాలేదు. సో నేను పప్పులన్నీ వెతుకుతున్నాను, పెసరపప్పు రాలేదని. మా పాపకైతే బిల్లింగ్ దగ్గర బిల్లింగ్ చేయమని ఇస్తే అది అక్కడే మర్చిపోయింది. సో అందుకని పెసరపప్పే రాలేదు. సో అందుకని దాన్ని అయితే మళ్ళీ దుకాణంలో తీసుకొచ్చుకోవాలి, వేరే షాప్లో కానీ ఎక్కడైనా కిరాణం స్టోర్లో తీసుకొచ్చుకోవాలి. సో ఈ పప్పులన్నీ అయిపోయిన తర్వాత నింపుతున్నాను, ఎందుకంటే ఉండగానే అదే పప్పులో నింపితే మనకు పాత పప్పు కొత్త పప్పు అంతా మిక్స్ అయిపోతుంది కదా. సో ఆ పప్పులన్నీ అయిపోయిన తర్వాతనే నేనైతే మిగిలిన పప్పు అయితే చూస్తాను. ఒక దానిలో మినప్పప్పు, ఒక దానిలో మైసూరు పప్పు, ఒక దానిలో పుట్నాలు, ఒక దానిలో పల్లీలు, ఇంకొక దానిలో అప్పడాలు అయితే ఉన్నాయి. సో ఈ సిక్స్ బాక్సులు అయితే నింపుకున్నాడు. నెక్స్ట్ అయితే పెసరపప్పు తీసుకొచ్చిన తర్వాత అప్పడాలు వేరే బాక్స్లో వేసేసి ఆ పెసరపప్పును కూడా ఇందులో అయితే వేసుకుంటాను. సో ఇప్పుడైతే ఫుల్గా అన్ని ఫుల్గా నింపుకుంటున్నాను. పల్లీలు అయితే నాకు ఎక్కువ పడతాయండి, ఎందుకంటే డైలీ చట్నీ చేస్తాను కదా. సో పల్లీలు పుట్నాలు అయితే ఎక్కువ ఉడుస్తాయి. ఈ పప్పులలో ఎక్కువ అయితే నాకు పెసరపప్పు అయిపోతుంది, ఎందుకంటే పల్చటి పప్పు కానీ పప్పు కట్టు కానీ చేసినప్పుడు అయితే ఎక్కువ పెసరపప్పు యూజ్ చేస్తాను కాబట్టి అదైతే అయిపోతుంది. శనగపప్పు తక్కువ యూజ్ చేస్తాను ఎప్పుడైనా పోపులకు కానీ వాటికి కానీ అంతే. పప్పు శనగపప్పు అయితే ఎక్కువ యూజ్ చేయను. ఎప్పుడైనా బొబ్బట్లు చేసుకున్నప్పుడు అయితే శనగపప్పు క్యాబేజీ అలా అయితే అయిపోతుంది. సో అన్నీ మంచిగా నింపుకొని అయితే ఇలా నిండుగా పెట్టుకున్నాను. చూసారా ఇక్కడ ఒక అప్పడాల బాక్స్ అయితే ఉంది కదా. సో ఇందులో అయితే పెసరపప్పు రావాలి. ఆ పప్పు వచ్చిన తర్వాత ఆ పప్పు అయితే పోస్తాను. నెక్స్ట్ అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది. పిల్లలకైతే బ్రెడ్ ఆమ్లెట్ పెడదామని బ్రెడ్ అయితే పక్కన పెట్టాను. ఎగ్స్ కూడా రెండు బాబుకు ఉడకబెట్టి మిగతా రెండుతో బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తాను. సో నేనైతే పెసరట్టుకు పప్పు నానబెట్టుకున్నాను కదా, అదైతే మంచిగా నానుతుంది. సో ఈ లోపు అయితే మా ఆయన అయితే బ్రెడ్ తెమ్మంటే బ్రౌన్ బ్రెడ్ తీసుకొచ్చాడు. సో నైట్కి అయితే మాకైతే మంగళవారం కదా, పప్పు టమాటా అయితే చేస్తాను. చాలా బాగుంది టేస్ట్ అయితే పప్పు టమాటా. వీళ్ళు చపాతీ పిండి నాన కలిపి పెట్టాను, చపాతీ చేసుకుందామని నైట్కి అయితే. ఈలోపు పిల్లలు అయితే హోంవర్క్ చేస్తుంది, మా పాప అయితే హోంవర్క్ చేస్తుంది. సెవెన్ థర్టీ వరకు అట్లా హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది పిల్లలది. సో నేనైతే చెం చపాతీ అయితే కాలుస్తున్నాను. మస్తు ఉక్కబోస్తుంది మంగళవారం అయితే, మస్తు ఉక్కబోసింది మాకైతే. మళ్ళీ ఈ టూ డేస్ అయితే వర్షం పడుతుంది హైదరాబాద్లో, అప్పుడైతే చాలా ఉక్కబోసింది, అంటే ఎండలు కూడా బాగా కొట్టినాయి. సో చపాతీ అయితే ఫైనల్గా కాల్చుకొని మా పాప చపాతీ తింటుంది, తర్వాత పప్పు అయితే ఎక్కువ తినదు. సో అందుకని ఫేస్ అయితే అలా పెట్టుకుంది, పప్పు నచ్చదు తనకు అసలు పప్పు, కానీ బట్ చపాతీ కాబట్టి తింటుంది. నెక్స్ట్ అయితే పెసరట్టుకు అయితే నానబెట్టాను కదా, సో అదైతే మిక్సీ పట్టుకుంటున్నాడు. సో ఇలా నా డే అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియోని అయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.